నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. హైదరాబాద్లో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలు ఏం సందేశాన్ని ఇస్తున్నాయి? తెలంగాణ ఇమేజ్ని పెంచాయా, డ్యామేజ్ చేశాయా? తెలంగాణ జరూరానా ఈ నినాదంతో మొదలైన మిస్ వరల్డ్ పోటీలు ఇప్పుడు వివాదాస్పదమయ్యాయి. ఒక కంటెస్టెంట్ పోటీలు నిర్వహిస్తున్న తీరు మీద తీవ్ర ఆరోపణలు చేశారు. ఎక్స్ప్లాయిట్ అయ్యాను నేను అని చెప్పి, అలాగే వేసి లాంటి భావనకు నేను గురయ్యాను ఈ పోటీల్లో పాల్గొనడం వల్ల అని చెప్పి Miss England Milla Magee India నుంచి, హైదరాబాద్ నుంచి వెళ్ళిపోయింది వీటిని వాకౌట్ చేసి.
Breaking news, a controversy rocks Miss World pageant in Hyderabad as
దీని మీద the sun అనే international news paper full page స్టోరీతో sensation create చేసింది. దీంతో మొత్తం మిస్ వరల్డ్ పోటీలు కంటెస్టెంట్లను ట్రీట్ చేస్తున్న విధానము డిబేటబుల్ గా మారింది. బ్యూటీ విత్ ఏ పర్పస్ అనే కాన్సెప్ట్ తో డిజైన్ చేసిన మిస్ వరల్డ్ పోటీల్లో పర్పస్ ని పూర్తిగా పక్కన పెట్టేసి బ్యూటీ చుట్టూ, బ్యూటీ దగ్గరే ఆగిపోయాయి ఇవి అనేది ఒకటో ఇష్యూ అయితే, రెండో ఇష్యూ ప్రజల డబ్బుతో నడిచే ప్రభుత్వాలు అఫీషియల్గా ఇలాంటి మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ని హోస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు? ఇది రెండో ఇంపార్టెంట్ ఇష్యూ. ఈ రెండిటి గురించి కూడా ఈ వీడియోలో చాలా స్ట్రైట్గా మాట్లాడుకుందాము. ఫిజికల్ బ్యూటీని Milla Magee అనే 24 ఏళ్ల అమ్మాయి ఎలా చూస్తోందో తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో ఎక్కువ మందికి చేరాలి, ఆలోచింపజేయాలి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే మస్ట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. Miss England Milla Magee హైదరాబాద్లో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీల్ని వాకౌట్ చేసి వెళ్ళిపోయింది. ఇది తెలంగాణకు అవమానమా కాదా అనేది తర్వాత చెప్తాను. ఆమె మిస్ వరల్డ్ పోటీల్ని కోతుల ప్రదర్శనలాగా అనిపించింది అని చెప్పి తీవ్రమైన ఆరోపణలు చేసింది. నేను అక్కడికి మార్పు తీసుకొని రావడానికి వెళ్ళాను, కానీ మేము ప్రదర్శనకు వచ్చిన కోతుల్లా కూర్చోవాల్సి వచ్చింది అని చెప్పి the sun పత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె చెప్పారు. ప్రాస్టిట్యూట్ లాగా ఫీల్ అయినట్లు కూడా చెప్పారు. ఎంటర్టైన్మెంట్ కోసమే ఇదంతా చేస్తున్నట్లు ఆమె ఫీల్ అయ్యారు. హైదరాబాద్ లో బాగా డబ్బున్న మేల్ స్పాన్సర్ల ముందు మమ్మల్ని పెరేడ్ చేయించిన తర్వాత ఒక స్టాండ్ తీసుకునే ఒక నిర్ణయానికి వచ్చే ఈ పోటీల నుంచి నేను తప్పుకున్నాను అని చెప్పి ఆమె ఆ ఇంటర్వ్యూలో కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. ప్రపంచ దేశాల నుంచి వచ్చిన 109 మంది ఫైనలిస్టుల్లో కొందరు మీరు బోరింగ్గా ఉన్నారు అనే మాటలను కూడా పడ్డారు అని చెప్పి ఇతరుల ఆవేదన కూడా ఇది అని కూడా చెప్పారు ఆమె. 72 ఏళ్ల మిస్ వరల్డ్ పోటీల్లో Miss England ఇలా వాకౌట్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం. Milla Magee తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద కోపంతోనో లేకపోతే మిస్ వరల్డ్ నిర్వాహకుల మీద పర్సనల్ గ్రడ్జ్తోనో ఈ ఆరోపణలు చేయట్లేదు అనేది ఆమె నేపథ్యం గురించి తెలుసుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఈ అమ్మాయి ఎలాంటిది అంటే బ్యూటీ పేజెంట్లకు సెలెక్ట్ అయ్యే వాళ్ళంతా కూడా సన్నగా నాజూగ్గానే ఉండాలి అనే ఐడియాలజీని కాలితో తన్ని బొద్దుగా ఉంటే మాత్రం ఏంటి, అందం అనేది శరీరానికి సంబంధించింది కాదు, అది ఇన్నర్ బ్యూటీ అని చెప్పి చాటి చెప్తూ ఒక ప్లస్ సైజ్ అమ్మాయి మిస్ ఇంగ్లాండ్గా గెలిచి చరిత్ర సృష్టించింది. ఈమె ఇంగ్లాండ్లో Miss England అయిన ఫస్ట్ ప్లస్ సైజ్ బ్యూటీ. ఇది ఆమె సాధించిన గొప్ప ఘనత. బేసికల్గా ఆమె showbiz life style kind of girl కాదు. ఆమె nature lover, professional swimmer, life saving skills తెలిసిన అమ్మాయి. ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ అంతా బ్యూటీ విత్ ఏ పర్పస్ అనే కాన్సెప్ట్తో నడుస్తున్నాయి కదా, ఆ కాన్సెప్ట్ ఈ అమ్మాయికి బాగా నచ్చింది. అది అట్రాక్ట్ చేస్తే ఈ అమ్మాయి ఈ పేజెంట్స్లో పాల్గొంది. ఏంటి ఈమె పర్పస్ అంటే ప్రపంచం అంతా కూడా సిపిఆర్ గురించి ప్రచారం చేయాలి.
This campaign, Go Forward CPR. We aim
Heart attacks భారీగా పెరిగిపోతున్నాయి కాబట్టి సిపిఆర్ ఎలా చేయాలో చిన్నపిల్లలకు సిలబస్లో భాగంగానే నేర్పించాలి అనేది ఈమె ఇంగ్లాండ్లో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసింది.
to make CPR mandatory in schools.
England Raju prince Williams దాకా తన క్యాంపెయిన్ని తీసుకెళ్ళింది ఆమె. హైదరాబాద్కు వచ్చాక కూడా తన పర్పస్ ఏంటి, తను ఎందుకు ఈ పోటీల్లో పాల్గొంటుందో క్లియర్ కట్గా చెప్పింది ఆమె.
But our mission is to spread that throughout Europe and worldwide, because the skills to save a life is universal. Life begins and ends with a heartbeat, but not a lot of people know what to do when the heartbeat stops.
Milla Magee Miss World కిరీటం గెలవడానికి తన అందం చూసుకొని రాలేదు. తను ప్రచారం చేయాలి అనుకుంటున్న ఈ సిపిఆర్ క్యాంపెయిన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లొచ్చు, అన్ని దేశాల్లోనూ తిరిగి చెప్పొచ్చు, తన ఇంగ్లాండ్లో ఇంకా బాగా చెప్పొచ్చు అని చెప్పి ఆమె వచ్చింది. తీరా మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ స్పాన్సర్లు చుట్టూ తిరుగుతుంటే, అందగత్తెల్ని ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో మాత్రమే చూస్తుంటే భరించలేక పర్సనల్ కారణాలు అని చెప్పి తిరిగి వచ్చేసాను అని చెప్పి the sun పత్రికతో చెప్పింది. మే 7న హైదరాబాద్కు వచ్చిన ఆమె మే 16న తిరిగి వెళ్ళిపోయింది పర్సనల్ రీజన్స్ అని చెప్పి. ఇప్పుడు ఆమె ప్లేస్లో Miss England రన్నరప్గా ఉన్న చార్లెట్ గ్రాంట్ ఈ పోటీల్లో ఉన్నారు. Milla Magee చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదు అని చెప్పి, ఆమెను ఎవరో తప్పుదారి పట్టించారు అని చెప్పి ఈ Miss World organisation CEO chairperson Julia Morley ఖండించారు. ఆమె హైదరాబాద్ వచ్చిన తర్వాత పాల్గొన్న ఈవెంట్స్, షోజు, ఆమె మాట్లాడిన తీరు మీద అన్కట్ వీడియోలను కూడా వీళ్ళు రిలీజ్ చేశారు. అలాగే ప్రభుత్వం తరఫు నుంచి పర్యాటక శాఖ ప్రత్యేక కార్యదర్శి జయేష్ రంజన్ కూడా Milla Magee ఆరోపణల్ని ఖండించారు. కంటెస్టెంట్లతో మాట్లాడామేము, ఎవరికి ఇబ్బంది లేదంట. చౌమహల్లా ప్యాలెస్లో ఇచ్చిన విందులో ఈ మిస్ ఇంగ్లాండ్తో పాటు మిస్ వేల్స్ కూడా అదే టేబుల్ దగ్గర పార్టిసిపేట్ చేశారు. అక్కడ ఎవరు కూడా మాతో తప్పుగా ప్రవర్తించలేదు అని చెప్పి మిస్ వేల్స్ చెప్పారు. నాకు సెల్ఫీల కోసం ఎక్కువ మంది ప్రయత్నించడం మాత్రమే కొంత ఇబ్బంది అని చెప్పి కంటెస్టెంట్లు అంతా కూడా ఫీల్ అవుతున్నారు, అంతకు మించి ఏం లేదు. ఈ Miss England చేసిన ఆరోపణల మీద మిస్ వరల్డ్ నిర్వాహకులు యూకేలో కూడా విచారణ చేస్తున్నారు అని చెప్పి ఆయన చెప్పారు. అలాగే మే 31న జరిగే ఫైనల్స్ కోసం ఘనంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది అని చెప్పి కూడా జయేష్ రంజన్ చెప్పారు. ఈ మొత్తం ఇష్యూ మీద అంటే నిజంగానే స్పాన్సర్స్ ఎవరైనా కాంపిటీషన్లో పాల్గొనడానికి వచ్చిన అమ్మాయిలతో తప్పుగా ప్రవర్తించారా లేదా, అసలు ఏం జరిగింది అనేది విచారణ చేయడానికి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్స్ శిఖా గోయలు, అలాగే రెమా రాజేశ్వరి, సైబరాబాద్ డీసీపీ సాయిశ్రీ వీళ్ళతో ఇన్వెస్టిగేషన్ చేయిస్తుంది గవర్నమెంట్ అని చెప్పి ఈనాడు దినపత్రిక రాసింది. ఈ ఇష్యూ మనకు బాగా అర్థం కావాలి అంటే మిస్ వరల్డ్ చరిత్ర మన దేశంలోకి వచ్చిన నేపథ్యము మనకు తెలియాలి. 1951లో యూకేలో ఎరిక్ మోర్లీ అనే వ్యక్తి ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ ని స్టార్ట్ చేశారు. ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ ఫస్ట్ విజేత కికా హాకాన్సన్. మొదట్లో ఇవి స్విమ్ సూట్ కాంపిటీషన్స్ గా మొదలయ్యాయి. మహిళల శరీరాన్ని అబ్జెక్టిఫై చేస్తున్నారు అని చెప్పి ఆ రోజుల్లోనే చాలా ఫెమినిస్ట్ సంఘాలు తీవ్రమైన నిరసనలను వ్యక్తం చేశాయి. చాలా దేశాల్లో అలాంటి నిరసనలు జరిగాయి. 2000 సంవత్సరంలో ఆ ఎరిక్ మోర్లీ మరణించిన తర్వాత ఆయన భార్య జూలియా మోర్లీ ఈ మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ సీఈఓగా, చైర్పర్సన్గా ఈ పోటీలను నిర్వహిస్తున్నారు. అప్పుడే బ్యూటీ విత్ ఏ పర్పస్ అనే ఒక కాన్సెప్ట్ని వీళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. అంటే విమర్శల్ని తట్టుకోవడానికి యాడ్ చేసుకున్న కాన్సెప్ట్ ఇది అని చెప్పి మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పటిదాకా 6 సార్లు ఇండియన్ గర్ల్స్ ఈ మిస్ వరల్డ్ టైటిల్స్ని గెలిచారు.
రిటా ఫారియా 1966లో, ఐశ్వర్యరాయ్ 1994లో, డయానా హెడన్ 1997లో, యుక్తాముఖి 1999లో, ప్రియాంక చోప్రా 2000లో, మానుషి చిల్లర్ 2017లో. ముంబైకి చెందిన రిటా ఫారియా ఒక డాక్టరు. ఆమె 1966లో మిస్ వరల్డ్ కిరీటం గెలిచిన ఫస్ట్ ఏషియన్ ఉమెన్ కూడా. ఆమె మిస్ వరల్డ్ అయినప్పుడే అమెరికా వియత్నాంతో యుద్ధం చేస్తోంది. ఆ యుద్ధంలో సైన్యాన్ని అలరించడానికి మీరు వియత్నాం రావాలి, వియత్నాం వచ్చి అమెరికన్ సైనికుల్ని ఆటపాటలతో అలరించాలి అని చెప్పి మిస్ వరల్డ్ అయిన ఆమెను ఆహ్వానిస్తే ఆమె నేను రాను అని చెప్పి తెగేసి చెప్పింది, చాలా ధైర్యంగా చెప్పింది. ఆ తర్వాత డేవిడ్ ఫావెల్ అనే ఒక ఐరిష్ వ్యక్తిని ఆమె పెళ్లి చేసుకుని హోమ్ మేకర్గా డబ్లిన్లో ఆమె సెటిల్ అయిపోయారు. రీటా ఫారియా తర్వాత దాదాపు 30 ఏళ్ల పాటు ఇంకొక ఇండియన్ గర్ల్కి మిస్ వరల్డ్ కిరీటం ఇవ్వలేదు. 1994లో అంటే ఇండియా లిబరలైజేషన్ వైపు అడుగులు వేసేదాకా కూడా ఇండియాకి మిస్ వరల్డ్ కిరీటం దక్కలేదు. లిబరలైజేషన్ వైపు అడుగులు వేసిన తర్వాత 1994లోనే Aishwarya Rai Miss World, Sushmita Sen Miss Universe అయ్యారు. వీటి కారణం వాళ్ళని మించిన అందగత్తె లేరని కాదు, లిబరలైజేషన్ కారణము అని చెప్పి మనకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఇండియాలో అప్పటిదాకా కాస్మెటిక్స్ ఇండస్ట్రీకి పెద్దగా డిమాండ్ లేదు, మార్కెట్ లేదు. అప్పుడే మార్కెట్ అనేది మొదలైంది. Aishwarya Rai, Sushmita Sen Miss World, Miss Universe కిరీటాలు గెలిచిన తర్వాత మొత్తం ఇండియన్ బ్యూటీ మార్కెట్ స్థాయి ఎక్కడికో పెరిగిపోయింది. 2000లో Lara Dutta Miss Universe title దక్కించుకుంది. ఇలా వరుసగా ఇండియన్ అమ్మాయిలే కిరీటాలు దక్కించుకోవడము వెనుక వాళ్ళ అందాన్ని మించి ఇండియన్ మార్కెట్ అనేది మిస్ వరల్డ్ కిరీటం రావడానికి ప్రధానమైన కారణము అని చెప్పి మనకు ఒక ప్యాటర్న్ చూస్తే అర్థమైపోతుంది. కాలి గోర్ల నుంచి తల వెంట్రుకల దాకా, ప్లాస్టిక్ సర్జరీల నుంచి డైటీషియన్లు, బ్యూటీషియన్ల దాకా మొత్తం నెక్స్ట్ లెవెల్కు చేరింది. వరుస పెట్టి మనకు కిరీటాలు రావడం మొదలైన తర్వాత బ్యూటీ మీద ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ పెరిగింది. లేట్ 90స్లో కాస్మెటిక్ ఇండస్ట్రీ ఒక్కసారిగా 1500 కోట్లకు పెరిగిపోయింది. ఆ తర్వాత ప్రతి సంవత్సరము కూడా 15 నుంచి 20% గ్రోత్ రేట్తో పెరుగుతూ పోతుంది. 2024లో Indian cosmetic market size $14.6 billion, అంటే 1,22,000 కోట్లకు పైనే. ఇప్పుడు జరుగుతున్న కాంపిటీషన్స్లో నందిని గుప్తా మిస్ ఇండియాగా గెలిచి మిస్ వరల్డ్ రేస్లో ఉన్నారు. మిస్ వరల్డ్ కిరీటం గెలుచుకుంటే 10 కోట్ల రూపాయలు క్యాష్ అవార్డు ఉంటుంది, అంటే $1.2 మిలియన్. అలాగే 1 ఇయర్ పాటు ఫ్రీ ట్రావెల్ ఉంటుంది. మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్కి ఆమె బ్రాండ్ అంబాసిడర్గా ఉంటుంది. ఆమెకి పర్సనల్ స్టాఫ్, పర్సనల్ అసిస్టెంట్స్, అనేక ఉత్పత్తులకి ఆమె బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటుంది. అనేక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ని ఆమె ప్రమోట్ చేస్తూ ఉంటుంది, ఎప్పుడూ ట్రావెల్ చేస్తూ ఉంటుంది. అలాంటి సౌకర్యాల గురించే చాలామంది ఈ కాంపిటీషన్స్లో నెగ్గాలి అని చెప్పి అంటూ ఉంటారు. అందుకే బ్యూటీ విత్ ఏ పర్పస్ అనేదాన్ని వీళ్ళు ఎక్కువగా ప్రమోట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు వచ్చిన పేరు ప్రఖ్యాతులతో, ఖ్యాతితో ఏదైనా కొంచెం మంచి విషయాల్ని ప్రచారం చేయొచ్చు అనే కాన్సెప్ట్ ఎక్కువ మంది అమ్మాయిల్ని ఇటువైపుగా అడుగులు వేసేలాగా అట్రాక్ట్ చేస్తుంది. సో దాని వెనుక పెద్ద వ్యాపార సామ్రాజ్యాలు కూడా నిర్మించబడతాయి అనేది మనం తెలుసుకోవాల్సిన వాస్తవం. మన దేశంలో ఎవరు Miss India, Miss Universe, Miss Earth ఇలాంటి కిరీటాలు ఎవరు గెలుచుకున్నా ఏమని ప్రచారం చేస్తారు?
పైకి అందాల రాణుల కిరీటం దక్కించుకోవడం అనేది భారతీయ స్త్రీలందరూ గర్వించదగ్గ విషయంగా చెప్తుంటారు. కానీ శరీర కొలతల ఆధారంగా వాళ్ళు చేసే స్టేజ్ షో, స్కిన్ షో ఆధారంగా ఈ పోటీలన్నీ కూడా జరుగుతాయి. సో ఒకటి రెండు ప్రశ్నలు అడిగి వాళ్ళ తెలివిని టెస్ట్ చేసి మేము వాళ్ళని సెలెక్ట్ చేశాము అని చెప్పి కూడా ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. సో అలా ఒక విజేతల్ని వాళ్ళే ప్రపంచానికి అందగత్తెలుగా చూపించడము అనేది నార్మల్ అమ్మాయిలకి ఎలా గర్వకారణమో ఒకసారి ఆలోచించాలి. పైగా అందము అనేది శరీరం యొక్క రంగు, అవయవాల సైజులకు సంబంధించింది అని చెప్పి అమ్మాయిలు తప్పుగా అర్థం చేసుకోవడానికి ఈ మిస్ వరల్డ్ కాన్సెప్ట్లు, ఇలాంటి పేజెంట్స్ ఏవైనా సరే ప్రధాన కారణంగా మారుతున్నాయి. ఫిక్స్ చేసిన కొలతల్లో శరీరం లేకపోతే జీవితమే లేదు అని చెప్పి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోకి వెళ్ళిపోయే వాళ్ళ సంఖ్య మన దేశంలో రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇప్పుడు చెప్పండి, అందాల పోటీల వల్ల ఎవరికి లాభము? ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా నిర్వహించడం కరెక్టేనా కాదా? ఇది నిజంగా ప్రిస్టేజా డ్యామేజా అనే విషయానికి వద్దాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ తల్లిని, ఆ విగ్రహాన్ని మార్చేసి దొరల తెలంగాణ తల్లి మాకొద్దు అని చెప్పి ఆకుపచ్చ చీరతో ఆకుపచ్చ తెలంగాణ తల్లిని సాధారణ తెలంగాణ మహిళకు దగ్గర పోలికలు ఉండేలాగా విగ్రహావిష్కరణ చేశారు. తెలంగాణ పోరాటాల్లో చాకలి ఐలమ్మ లాంటి వీర వనితలు ఉన్నారు. తెలంగాణ సాంస్కృతిక వారసత్వంలో మహిళలకు చాలా గొప్ప స్థానం ఉంది. అలాంటి తెలంగాణ ప్రజలు మిస్ వరల్డ్ పోటీల్ని ఏ రకంగా అయినా సరే కోరుకుంటారా? మా తెలంగాణలో మిస్ వరల్డ్ పోటీలు జరిగితే మాకు చాలా గర్వకారణము అని చెప్పి సాధారణ తెలంగాణ ప్రజలు కోరుకుంటారా కోరుకోరా? మీరే కామెంట్ చేయండి. ఈ ఈవెంట్ని హైదరాబాద్లో నిర్వహించడం వల్ల సుమారు 23 రోజుల పాటు 120 దేశాలకు చెందిన మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు అందరూ కూడా తెలంగాణలో ఉండే ఫేమస్ టూరిజం ప్లేసెస్ తిరగడం వల్ల అవన్నీ కూడా ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తాయి అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. హ్యాండ్లూమ్స్ కేంద్రమైన పోచంపల్లిని వాళ్ళు విజిట్ చేశారు, రామప్ప టెంపుల్ విజిట్ చేశారు, యాదగిరిగుట్టని చుట్టేసి వచ్చారు, చార్మినార్ తిరిగారు, నాగార్జున సాగర్ బుద్ధవనం వెళ్ళి బౌద్ధ క్షేత్రాన్ని విజిట్ చేసి వచ్చారు. సో ఇలా మొత్తం తిరిగి వచ్చారు. 120 దేశాల నుంచి వచ్చిన కంటెస్టెంట్లు పోచంపల్లి హ్యాండ్లూమ్స్ ధరించారు. బానే ఉంది చూడ్డానికి. ఇదంతా కూడా రాష్ట్ర టెక్స్టైల్ ని ప్రమోట్ చేయడం అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. కానీ చార్మినార్ని, వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ని, రామప్ప టెంపుల్ ని ఎవరు ప్రపంచానికి పరిచయం చేయక్కర్లేదు. ఇప్పటికే అవన్నీ కూడా చాలా ఫేమస్. చేనేత పరిశ్రమకు కావాల్సింది ప్రచారం కాదు, ప్రభుత్వ ప్రోత్సాహము అనేది ప్రభుత్వానికి కూడా తెలుసు. ఇక్కడ మెయిన్ ప్రశ్న ఏంటి అంటే, ఈ ఈవెంట్ కోసము ప్రభుత్వం అధికారికంగా కేవలం 27 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేస్తుంది. మిగిలిందంతా కూడా మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ అలాగే స్పాన్సర్స్ ద్వారా ఖర్చు చేస్తారు అని చెప్పి గవర్నమెంట్ ప్రకటించింది.
54లో 27 రాష్ట్ర ప్రభుత్వం, మిగతా డబ్బులు కూడా మాకున్న మా సెక్రటరీ గారి అంచనా ప్రకారం, మా ఎండి గారి అంచనా ప్రకారం అంతకంటే రెండింతలు మూడింతలు కూడా స్పాన్సర్షిప్లు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఒకవైపు ప్రతిపక్షాలు మాత్రము 27 కోట్లు కాదు, సుమారు 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఒక బడాయి కోసం నిర్వహిస్తున్నారు అని చెప్పి ఆరోపిస్తున్నారు.
ఏమన్నా మాట్లాడితే పైసలు లేవంటాడు. అందాల పోటీలకు మాత్రం 200 కోట్లు పెట్టిండు. అది ఎవరి కడుపు నింపుతుంది అది?
అట్ the same time ఈ కార్యక్రమానికి కొద్ది రోజుల ముందే నన్ను కోసినా కూడా తెలంగాణ ఖజానాలో డబ్బులే లేదు, మీరు జీతాలు పెంచమని అడిగితే ఏం చేస్తారు, నన్ను కోసుకుని పంచుకుంటారా అనే టైప్లో చాలా సీరియస్గా సీఎం Revanth reddy మాట్లాడిన మాటలు చాలా వైరల్ అయ్యాయి అప్పుడు.
నన్ను కోసినా కూడా 18,500 రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను? చెప్పురు చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా, వండుకొని తింటారా?
ఇలాంటి కండిషన్లో కూడా మిస్ వరల్డ్ పోటీల్ని తెలంగాణ ప్రభుత్వము ఎందుకు నిర్వహించాలి? కేవలం 27 కోట్ల రూపాయలే ఖర్చు పెడుతున్నాను అని చెప్పినా కూడా నిర్వహించడం నిజంగా అవసరమా? సో ఇది ప్రశ్న. అలాగే గతంలో మిస్ వరల్డ్ పోటీలు భారతదేశంలో 2 సార్లు జరిగాయి. 1996లో బెంగళూరులో జరిగాయి, పెద్ద ఎత్తున నిరసనలు అప్పుడు తెలియజేశారు. అలాగే 2024లో ముంబైలో జరిగాయి, అప్పుడు బీజేపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో అక్కడ జరిగాయి. 1996లో బెంగళూరులో జరిగినప్పుడు కర్ణాటక ప్రభుత్వము జస్ట్ లాజిస్టికల్ సపోర్ట్ మాత్రమే ఇచ్చింది, డైరెక్ట్గా ప్రభుత్వం ఎక్కడా కూడా సహకరించలేదు. 2024లో ముంబైలో జరిగిన పోటీలను కూడా ఇప్పట్లాగే మహారాష్ట్ర ప్రభుత్వము టూరిజం కోసం ప్రమోట్ చేస్తున్నాము అని చెప్పింది. కానీ ఇంత స్థాయిలో అప్పుడు కూడా ఇన్వాల్వ్ అయినట్టయితే ఎక్కడా లేదు. ప్రపంచవ్యాప్తంగా చూసినా కూడా, చైనాలో కానీ దక్షిణాఫ్రికాలో కానీ చూసినా కూడా స్థానిక ప్రభుత్వాలు లాజిస్టికల్ సపోర్ట్ మాత్రమే అందించాయి. మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ అనేది ధార్మిక సంస్థ కాదు, స్వచ్ఛంద సేవా సంస్థ అంతకంటే కాదు, అదొక వ్యాపార సంస్థ. సో వ్యాపార కోణంలోనే స్పాన్సర్షిప్స్ ఆధారంగా ఎప్పుడు కండక్ట్ చేస్తూ ఉంటుంది. దానికి అక్కడికి వచ్చిన తర్వాత లోకల్ స్పాన్సర్షిప్స్ని, ప్రైవేట్ కంపెనీల సపోర్ట్ని, లేకపోతే కాస్మెటిక్ కంపెనీల స్పాన్సర్షిప్స్ని తీసుకుంటుంది. ఇక్కడ డైరెక్ట్గా తెలంగాణ ప్రభుత్వం పోటీలు నిర్వహించడము అనేది ఇక్కడ కొంచెం డైజెస్ట్ అవ్వని వ్యవహారం. మొత్తం అధికారిక కార్యక్రమం లాగా డే 1 నుంచి నిర్వహిస్తున్నారు. ఏకంగా క్యాబినెట్లోనే ఆమోదించి ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ లాగా దీన్ని కండక్ట్ చేస్తూ వచ్చారు. అది చివరికి ప్రభుత్వానికే నెగిటివిటీ పెంచే వ్యవహారం లాగా మారిపోయింది. ఈ కంటెస్టెంట్స్ అంతా కూడా వరంగల్ రామప్ప టెంపుల్ చూడడానికి వెళ్ళినప్పుడు వరంగల్ నగరాన్ని అందంగా ముస్తాబు చేసే పనిలో భాగంగా చాలా గుడిసెల్ని తొలగించారు అని చెప్పి, చిన్న చిన్న షాపుల్ని, రోడ్ల పక్కన ఉండే బండ్లను తీయించేశారు అని చెప్పి చాలా గగ్గోలు పెట్టారు వాళ్ళంతా కూడా.
ప్రపంచ సుందరం వాళ్ళు పోతే వాళ్ళకి మాకేం సార్ సంబంధం? వాళ్ళు ఎక్కడ నుంచో అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళకి దిక్కులేదా సార్?
ఏదో బతకనికనే కదా సార్ ఇక్కడ.
మరి వాళ్ళకి ఓటేసి గెలిపించుకోమని చెప్పారు సార్.
దీని మీదనే ఆధారపడి
దీని మీద ఆధారం
మా బతికిదే
ఉన్నాం అయితే.
అయ్యా మాకు.
కదా సార్.
మా జీవితము, మా కొడుకు వికలాంగుడు, మా కొడుకు పింఛన్ వత్తలేదు నాన్న.
మాకు వికలాంగుడు, ఒక కొడుకు ఒక పాప ఉన్నది.
ఈ స్థాయిలో ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వడము అనేది ఖచ్చితంగా సమాజానికి ఒక చెడు సందేశాన్ని అయితే ఇస్తుంది అనేది నా అభిప్రాయం. పైగా మే నెల మొత్తం కూడా టూరిజం డిపార్ట్మెంట్ మాత్రమే కాదు, ఇతర మంత్రులు, సీఎం, ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళంతా కూడా ఈ ఈవెంట్ కోసమే వాళ్ళ టైంని, ఎఫర్ట్స్ని ఎన్ని గంటలు, ఎన్ని వందల గంటలు ఖర్చు పెట్టుంటారు. తెలంగాణలో చిల్లి గవ్వలేదు అని చెప్తూ ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడం వల్ల స్పాన్సర్లను కూడా ప్రభుత్వం వెతకాల్సి వచ్చింది. ప్రభుత్వమే వెతికి స్పాన్సర్స్ని పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలా డబ్బులు పెట్టిన స్పాన్సర్స్ కొన్ని ఈవెంట్లకు అటెండ్ అవ్వడము, అలాంటప్పుడు వాళ్ళని ఇంప్రెస్ చేసేలాగా ఈ కంటెస్టెంట్లని వాళ్ళతో సరదాగా మాట్లాడమని చెప్పి వాళ్ళ టేబుల్స్ దగ్గర కూర్చోబెట్టడము విజువల్స్ని చూస్తే అర్థమవుతుంది. స్పాన్సర్లు తనను లైంగికంగా వేధించారు అని చెప్పి Milla Magee ఎక్కడ చెప్పలేదు.
జరిగింది కూడా అలా ఏం జరగలేదు. స్పాన్సర్లని ఎంటర్టైన్ చేసేలాగా మా మీద ఒక ఒత్తిడి పెంచారు అనేది ఆమె ఫీల్ అయిన అభిప్రాయం. బ్యూటీ విత్ ఏ పర్పస్లో స్పాన్సర్లతో మాట్లాడడం అనేది దేని కిందికి వస్తుంది అనేది ఆమెకి అర్థం కాలేదు. అందుకే దీన్ని మొత్తాన్ని ఇది కాదు అని చెప్పి ఆమె వాకౌట్ చేసి వెళ్ళిపోయింది. ఈ మిస్ వరల్డ్ ఈవెంట్ అంతా కూడా హైదరాబాద్లో జరిగిన ఒక ప్రైవేట్ కార్యక్రమం అయి ఉంటే, ప్రైవేట్ కార్యక్రమంగా జరుగుంటే, ప్రభుత్వ కార్యక్రమంగా కాకుండా ప్రభుత్వానికి ఏ డ్యామేజ్ వచ్చేది కాదు, ప్రభుత్వం వివాదాల్లో ఇరుక్కునేదే కాదు. పైగా ఓపెన్ గా ఏదైనా జరుగుంటే బయట దేశాల నుంచి కొంతమంది అమ్మాయిలు వచ్చినప్పుడు వాళ్ళు ఏ రకంగా అసౌకర్యానికి గురి చేసినా కూడా వాళ్ళని జాగ్రత్తగా సేఫ్ గార్డ్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి ఓపెన్గా విచారణకు ఆదేశించే అవకాశం ఉండేది, ఓపెన్గా నిలదీసే అవకాశం కూడా ఉండేది. కానీ ఇప్పుడు అంతర్గతంగా మాత్రమే విచారణ చేస్తున్నారు అని తెలుస్తుంది. కానీ ప్రభుత్వమే ఆర్గనైజర్ అయినప్పుడు ఏ ఆఫీసరో ఏ స్పాన్సరో తప్పు చేసినా కూడా మొత్తం ప్రభుత్వం ఆ నిందను మొయ్యాలి. తెలంగాణ నేచర్కి సూట్ అవని ఒక ప్రోగ్రామ్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా 1000 కళ్ళతో అటు మీడియా చూస్తుంది, ఇటు ప్రతిపక్షాలు చూస్తాయి. ఖచ్చితంగా తీవ్రమైన విమర్శలు గవర్నమెంట్ ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే Milla Magee ఆరోపణలు ఈ ఈవెంట్ని మరింత వివాదాస్పదంగా మార్చేశాయి. సో ఇది నా అభిప్రాయము. ప్రజాప్రభుత్వంగా చెప్పుకునే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము మిస్ వరల్డ్ పోటీల్ని కండక్ట్ చేయకుండా ఉండాల్సింది. ప్రభుత్వం చెప్తున్నట్లు కేవలం 27 కోట్లే ఖర్చు చేసి ఉన్నా కూడా ఆ డబ్బుని కేరళలాగా ఒక టూరిజం ప్రమోషన్ కోసం కూడా ఖర్చు చేయొచ్చు కదా, టూరిజం కోసమే ఇంకేమైనా కొత్త కొత్త పాలసీలు తయారు చేయొచ్చు కదా. అలా కాకుండా మిస్ వరల్డ్ పోటీల్ని హైదరాబాద్లో నిర్వహించడం ద్వారా ఇమేజ్ పెంచుకోవాలి అని చెప్పు, లేకపోతే మా గవర్నమెంట్ కూడా ఇలాంటి ఒక ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ ని హోస్ట్ చేసింది అని చెప్పి ఆ పేరు కోసం ఇది నిర్వహిస్తే మాత్రము ఇది తెలంగాణ మహిళలకి, తెలంగాణ నేచర్కి సూట్ అవని ఒక ప్రోగ్రాము అనేది రియలైజ్ అవ్వాలి. సో దీంట్లో నుంచి గవర్నమెంట్ దీని తర్వాత అయినా సరే ఆ రకమైన రివ్యూ చేసుకుంటుంది అని చెప్పి నేను నమ్ముతున్నాను. మీకేమనిపించింది ఈ మిస్ వరల్డ్ ఈ మొత్తం వివాదం చూసిన తర్వాత? ఓవరాల్గా మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ ఉమెన్ బ్యూటీని మాత్రమే ముందుకు పెట్టి దాని చుట్టూ ఒక వ్యాపారాన్ని నిర్మించినప్పుడు, దాన్ని గవర్నమెంట్స్ వచ్చి ప్రమోట్ చేసే స్థాయిలోకి వెళ్ళిపోయినప్పుడు మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.